Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ఐజలో అయితే సంత morning five to afternoon twelve దాకా అయితే జరుగుతుంది. ట్వెల్వ్ ఆర్ వన్ దాకా అయితే జరుగుతుంది. అలాగే మరి అందరైతే వీడియో చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మరి అందరైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇక్కడ ఉన్న కోడల వివరాలు అయితే మనం కనుక్కుందాం.
ముప్పై రెండు చెప్తే వాళ్ళు బాధ్యత చేస్తారు, తక్కువ చేస్తారు.
ఏం చెప్పినావనా? ఒకటి యాభై. పండ్లు వేసినాయా? అన్ని పండ్లు వేసినాయా? ఫోటోసా ఏమన్నా?
తన్నేది లేదు, తినేది ఏమన్నా ఆడడమే ఏమన్నా.
ఏమన్నావు? మరి ఎవరు అన్నా ఎద్దులు? రేపల్లె. రైతుల వ్యాపారస్తులనా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తుల. నంబర్ చెప్తావా?
కొట్టుకో.
చెప్పాను.
రెండేళ్ళు మూడు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది
రెండేళ్ళు మూడు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు.
మూడు ఏడు రెండు.
మరి అన్న మీ పేరేనా? మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. మరి చూసిన ఫ్రెండ్స్, ఇవైతే కృష్ణ గారివి రేపల్లె నుంచి అయితే వచ్చినాయి. సో అతని డీటెయిల్స్ అయితే వీడియోలో ఉన్నాయి, అలాగే నంబర్ కూడా ఉంది. వాళ్ళైతే వ్యాపారస్తులేనంట, వాళ్ళ దగ్గర ఇంకా కోడలు అయితే ఉన్నాయంట. సో మరి ఎవరికైనా కావాలనుకుంటే అతని నంబర్కి అయితే కాల్ చేయండి, మీకైతే కోడల్ని అయితే అందిస్తాడు. అలాగే మీరు కూడా మన అలాగే మన ఛానల్ కూడా టెన్ కే దగ్గర టెన్ కేకి అయితే దగ్గరలో ఉంది. మరి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే మీకైతే రావడం జరుగుతుంది. సో అలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటూ మరి ఈ వీడియోని అయితే ఇంతటితో పూర్తి చేస్తున్నాను.